బాబోయ్ అక్కడ నొప్పి, బాబోయ్ ఇక్కడ నొప్పి, తలనొప్పి వచ్చేస్తుంది, పొత్తికడుపు నొప్పి వచ్చేస్తుంది, నడు నొప్పి వచ్చేస్తుంది, మెడ నొప్పి వచ్చేస్తుంది, ఒళ్ళంతా తిమ్ముళ్ళు వచ్చేస్తున్నాయి, గ్యాస్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి, ఎసిడిటీ వచ్చేస్తుంది, ఏదైనా తింటే అని వచ్చేస్తుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫిజికల్ కంప్లైంట్స్ చెప్పేవాళ్ళు మన కుటుంబంలో చాలామంది ఉంటారండి. ఈ ఎన్ని కంప్లైంట్లకి ప్రతి డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా పెయిన్ కిల్లర్స్ కానీ, లేదంటే B12 లాంటి మిథైల్కోబాలమిన్ వైటమిన్ టాబ్లెట్స్ కానీ, ప్రెగాబాలిన్, గాబాపెంటిన్ లాంటి న్యూరిస్థెనిక్ పెయిన్ సంబంధించిన పెయిన్స్ సంబంధించినవి కానీ, లేదంటే టామడాల్ లాంటి పెయిన్ కిల్లర్స్ కానీ, లేదంటే రకరకాల ఎసిడిటీకి, గ్యాస్ ప్రాబ్లంకి, మరొకటికి ఇంకోటికి చాలా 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 మందులు వాడి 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 2-3 కిలోలతోటి మాలాటోళ్ళ దగ్గరికి వచ్చేవారండి ఒకప్పుడు. నేను ఈ మానసిక జబ్బుల పుస్తకంలో 2 చాప్టర్లు చెప్పాను. ఒకటి 17, రెండోది 18. 17 అయితే సొమాటైజేషన్ అనమాట. మానసిక సమస్యలు తీవ్రంగా ఉన్నప్పుడు, చాలా కాలం పాటు తీవ్రమైన ఒత్తిడితో ఉన్నప్పుడు శరీరంలో డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వచ్చే స్థితిని Somatization Disorder అంటారు. అది గ్యాస్ ప్రాబ్లం కావచ్చు, అజీర్తి కావచ్చు, నీరసం కావచ్చు, నిస్సత్తువ కావచ్చు, ఒళ్ళు నొప్పులు కావచ్చు, కాళ్ళు నొప్పులు కావచ్చు, కీళ్ళ నొప్పులు కావచ్చు, శరీరంలో రకరకాల ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసేది. ఈ 18వ చాప్టర్ ఏంటంటే సొమాటోఫార్మ్ పెయిన్ డిజార్డర్ అంటాం. సొమటైజేషన్లో నొప్పి కూడా ఒక పార్టు, ఆ గ్యాస్ ప్రాబ్లము, ఎసిడిటీ, మోషన్స్, రాలిటీ అన్నీ కలిపితే Somatization Disorder. సొమాటోఫార్మ్ పెయిన్ డిజార్డర్లో somatoform headache disorder, somatoform abdominal disorder, ఇలా సొమాటోఫార్మ్ ఫేషియల్ డిజార్డరు, ఈ పెయిన్ డిజార్డర్స్ అనమాట. మనకి కూడా 18th chapter అంతా కూడా అంటే ఆల్మోస్ట్ వాళ్ళు ఎక్కడో ఒక ప్లేస్లో నాకు నొప్పి తగ్గడం లేదు, నాకు తప్పుడు తలనొప్పి అనొచ్చు, జాస్ నొప్పి అనొచ్చు, గొంతు నొప్పి అనొచ్చు, కడుపు నొప్పి అనొచ్చు, నెక్ పెయిన్ అనొచ్చు, హెడ్ మీద భారంగా ఉండడం కావచ్చు, మోకాళ్ళ నొప్పులు కావచ్చు, కీళ్ళ నొప్పులు కావచ్చు, సొమటోఫార్మ్ పెయిన్ డిజార్డర్ అనమాట. సొమటైజ్ డిజార్డర్లో నొప్పి ఉంటుంది, ఇంకా వేరే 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 సిమ్టమ్స్ ఉంటాయి. ఎసిడిటీలు, గ్యాస్ ప్రాబ్లం, మోషన్స్ అవ్వడం, అవ్వకపోవడం, నీరసం, నిస్సత్తువ, జుట్టు ఊడిపోవడం, బోర్డు 32, 34 సిమ్టమ్స్ చెప్పాను. ఆ సిమ్టమ్స్లో ఏమన్నా సరే Somatization Disorder తీవ్రకాలంగా ఉంటాయి. పెయిన్ డిజార్డర్ మాత్రం ఓన్లీ పెయిన్స్ ఉంటాయి. ఈ రెండు శారీరక జబ్బుల్లో కనిపించే మానసిక సమస్యలు అండి.
అక్కడికి వెళ్తారు, బ్లడ్ టెస్ట్ చేస్తారు, అన్ని టెస్టులు చేస్తారు, ఆ టెస్ట్ చేస్తారు, ఈ టెస్ట్ చేస్తారు. పెయిన్ అనేది తీవ్రంగా ఉంటుంది. సిమ్టామెటిక్ రిలీఫ్ కోసం టాబ్లెట్స్ పెడతానే ఉంటారు. అయినప్పటికీ నాకు ఇక్కడ తగ్గుతుంది, ఇక్కడ తగ్గుతుంది, ఇక్కడ తగ్గుతుంది, ఇక్కడ తగ్గుతుంది, ఇక్కడ తగ్గుతుంది, రకరకాల ప్లేసుల్లో నొప్పులు చెప్తూనే ఉంటారు. తల భారంగా ఉంటారు, మొఖాలు డిప్రెషన్ మొఖాలు డిప్ప మొఖాలు ఉంటాయి. ఎప్పుడూ మొఖాల్లో రంగు రుచి చిక్కదనం ఉండదండి. నీరసంగా ఉంటారు, నిస్సత్తుగా ఉంటారు, బాధగా ఉంటారు, కుమిలిపోతూ ఉంటారు, నిద్రపోతూనే ఉంటారు, పోవడం లేదని చెప్తారు. నిద్ర పట్టనట్టు అనిపిస్తుంది వాళ్ళకి, కానీ నిద్ర పోతున్నా అది సరిపోయినట్టు అనిపిస్తుంది. తీవ్రమైన నిరాశ నిస్సత్తుంటుంది అన్నట్టు. సాధారణంగా డిప్రెషన్ లాంటివి కానీ యాంగ్జైటీ లాంటివి కానీ ఏమైనా సైకలాజికల్ ప్రాబ్లమ్ చాలా కాలం ఉన్నప్పుడు దాని కారణంగా సొమాటోఫామ్ పెయిన్ డిజార్డర్స్ లాంటివి వచ్చే సందర్భాలు ఉంటాయి. తీవ్రమైన ఒత్తిడి ఉన్నప్పుడు, ఒక పెద్ద కలామిటీని తర్వాత బాధలు ఎదుర్కొన్నప్పుడు, కుటుంబంలో సమస్యలు ఉన్నప్పుడు, అత్త కోడల మధ్య సమస్యలు ఉన్నప్పుడు, ఎంతో కాలంగా ఒక దాన్ని మనం ఒక పెయిన్ని, భారాన్ని, మానసిక ఒత్తిడిని క్యారీ చేస్తున్నప్పుడు ఈ పెయిన్స్ లాంటివి కానీ మరొకటి కానీ వస్తాయి. Somatoform pain disorder or somatization disorder అనేది ఎప్పటికీ తగ్గినప్పుడు మాలాటాల్ సైకాలజీ దగ్గరికి వెళ్తారు. ఇక్కడ కంపల్సరిగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇవి ఫిజికల్ పెయిన్స్ వీటి ద్వారా వచ్చేవని కూడా, ఫిజికల్ కంప్లైంట్స్ వచ్చేవని కూడా అన్ని ఫిజికల్ రిలేటెడ్ కాదండి. టెంపరీగా వాళ్ళ డాక్టర్ దగ్గర మీరు మందులు వాడుకుంటూ సైకోథెరపీ, బిహేవియర్ థెరపీ, హిప్నోథెరపీ, ముఖ్యంగా హిప్నోథెరపీ బాగా పనిచేస్తుందండి. మజిలర్ రిలాక్సేషన్ థెరపీస్ ఇవన్నీ చేసి ఆ దరిద్రం లోపల స్ట్రెస్, యాంగ్జైటీ ఏముందో అవన్నీ బయటికి తీసేసినప్పుడు ఈ నొప్పి టాబ్లెట్ బాగా పనిచేస్తుంది. ఒకటి నొప్పి టాబ్లెట్కి అలవాటు పడిపోతారండి వీళ్ళు. టామడాజోల్ లాంటి వాటికి అలవాటు పడిపోయి ఆ నొప్పి టాబ్లెట్ లేకపోతే నిద్ర పట్టని పొజిషన్ వచ్చేస్తుంది, అది లేకపోతే బతకలేని పొజిషన్ వచ్చేది, లావు అయిపోతారు కొన్నాళ్ళకి. కొంతమంది బక్కగా ఉండొచ్చు కానీ మోస్ట్లీ ఆ టాబ్లెట్స్ వాడి వాడి లావు అయిపోతుంటారు. ఎంతకీ తగ్గకపోయేటప్పటికీ సూసైడల్ థాట్స్ కూడా వస్తూ ఉంటాయి. ఎన్నో నెలల తరబడి, సంవత్సరాల తరబడి తగ్గకపోతే ఎవరికైనా బాధ కలుగుతుంది కదా. ఇటువంటి సందర్భాల్లో కొన్ని సందర్భాలు ఏంటంటే వీళ్ళకి anti depressants, anti anxiety drugs తో కలిపాటు సైకలాజికల్ థెరపీస్ కన్నా చేసినప్పుడు ఆ పెయిన్ కిల్లర్లు గీన్ కిల్లర్లు మెల్లిమెల్లిగా తగ్గిపోతాయండి. ఈ పెయిన్ పోయి ప్లెజర్ వచ్చినట్టుగా సైకాలజిస్టు బ్రహ్మాండంగా థెరపీలు ఇవ్వగలుగుతాడు. అండ్ ఆల్సో ఈ యాంటీ డిప్రెసెంట్ యాంగ్జైటీ వల్ల కొన్నాళ్ళు వాడేటప్పటికి ఈ ముందుగా ఇతను చాలా డిప్రెషన్లో ఉండి బాధలో ఉంటారు కదా, అది తగ్గిపోతుంది. అప్పుడు థెరపీలు బ్రహ్మాండంగా పనిచేస్తాయి. కొన్నాళ్ళు పోయేటప్పటికి అబ్బా నొప్పి నుంచి అబ్బా నుంచి ఆహా భలే ఉంది కదా అబ్బా డిప్రెషన్ మొక్కలు ఎలా ఉంటాయి, హాయిగా నవ్వి చూసి ఎంతకాలం అవుతుందో కుటుంబంలో. చాలామంది హస్బెండ్స్ పిల్లల్ని హాస్పిటల్ తీసుకెళ్ళారు, ఆ టెస్టులు ఈ టెస్టులు, ఎంఆర్ఐలు, సిటీ స్కానింగ్లు, అది ఇది చేసి సిమ్టామెటిక్ రిలీఫ్ కోసం అలా పెడుతూనే ఉంటారు. I'm ఒక హీరో బుక్లో ఒక ఫస్ట్ సెంటెన్స్ ఉంటుందండి బుక్లో, a blind man searching for black cat and dark room which is not there అని. ఏ బ్లైండ్ మ్యాన్ అంటే గుడ్డోడు, అసలే గుడ్డోడు, సెర్చింగ్ ఫర్ దేనికోసం వెతుకుతున్నాడు, black cat in dark room, చీకటి గదిలో, which is not there. అంటే అక్కడ అర్థం ఏంటి, ఇక్కడ అసలే గుడ్డోడు వెతికేది నల్లపిల్లి కోసం, ఎక్కడ వెతుకుతున్నాడు అండి, చీకటి గదిలో. నిజానికి అది లేదు, లేని నల్లపిల్లి కోసం చీకటి గదిలో గుడ్డోడు వెతుకుతున్నట్టుగా ఈ కొన్ని సందర్భాల్లో మనం ఇచ్చే ట్రీట్మెంట్లు కానీ, డాక్టర్ల యొక్క వ్యవహార శైలి కానీ, డయాగ్నోసిస్లు కానీ, పద్ధతులు కానీ అలా ఉంటుందన్నమాట. కాసేపు డాక్టర్ కాసేపు కూర్చుని మాట్లాడే పొజిషన్ లేదండి. వాళ్ళ బాధలు, భయాలు, ఇంట్లో కుటుంబాల సమస్యలు, ఫ్యామిలీ డాక్టర్లు అలా ఉండేవారు, అన్నీ కుటుంబ సభ్యులుగా ఫీల్ అన్నీ తెలుసుకుని ట్రీట్మెంట్ ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాదు కదా, సిమ్టమ్ని బట్టి ట్రీట్మెంట్ ఇచ్చేస్తున్నారు. సిటీ స్కానింగ్, ఎంఆర్ఎల్ అవి ఇవి చేంజ్ చేస్తుంటారు. బోల్డ్ అండ్ టెస్ట్లు అయిపోయిన తర్వాత కూడా ఆ 24 గంటలు ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, ఆ కార్పొరేటర్ దగ్గర, ఈ కార్పొరేటర్ దగ్గర, ఆ 5 స్టార్ హోటల్ లాగా 5 స్టార్ హాస్పిటల్కి వెళ్ళడమే సరిపోతుంది తప్పించి 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 20 ఏళ్ళు ఉన్న వాళ్ళు నాకు తెలుసండి అది. ఇప్పుడు థెరపీల తర్వాత మంచి రిలీఫ్ తోటి హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉన్నారు. ఆ ఆనందం, సంతోషం మీ అందరికీ రావాలంటే ఫస్ట్ ఈ Mental health రిలేటెడ్ వాటి పట్ల అవగాహన అవసరం. ఆ అవగాహనతోటి ముందుకు వెళ్ళగలిగితే ఈ నొప్పులు, పెయిన్ పోయి ప్లెజర్ వస్తుందండి. ప్రెషర్ కుక్కరా, ప్లెజర్ కుక్కరా, ప్రెషర్ కుక్కర్ ఒత్తిడి. నా క్లాసులు థెరపీలు అంటే ప్లెజర్ కుక్కర్ అనమాట. మాకు రంగు రుచి చిక్కదనం వచ్చేస్తుంది. ప్రసన్న వదనం ధ్యాయేత్. మీరందరూ ఆ లెవెల్లో ఉండాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంతి గారు. నమస్తే. I love you all.